హిందువుల ఐక్యత, దేశ భద్రత, అన్యాయానికి వ్యతిరేకంగా సంఘటిత పోరాటం. హిందువుల జోలికి వస్తే మౌనంగా ఊరుకునేది లేదు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న నిరంతర దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ బంగ్లాదేశ్ జిహాదీ కుక్కల దిష్టిబొమ్మని తగలబెట్టిన నిరసన. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నది రేపు మన హైదరాబాద్లో, తెలంగాణలో జరగకూడదంటే ప్రతి ఒక్క హిందువు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం హిమాయత్ రాజకీయాలు వీడి హైదరాబాద్లో అక్రమంగా నివసిస్తున్న రోహింగ్యాలు మరియు పాకిస్తానీ మూలాలున్న వ్యక్తులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నా. హిందువుల హక్కుల కోసం, దేశ భద్రత కోసం అన్యాయానికి వ్యతిరేకంగా సంఘటిత పోరాటం కొనసాగుతోంది.
బంగ్లాదేశ్ లో మన హిందూ బంధువుల పైన జరుగుతున్న అన్యాయానికి, వాళ్ళ పైన అక్కడున్న ఇస్లామిస్ట్ జిహాదీలు చేస్తున్న దౌర్జన్యానికి నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రతి ఒక్కరు ఒకటి ఆలోచించండి, ఏదో బంగ్లాదేశ్ లో అవుతుంది మనకెందుకులే అని చెప్పి ఊరుకోకండి. దయచేసి ప్రతి ఒక్క హిందూ బంధువులారా మేలుకోండి. ఈ రోజు సరిహద్దుల బయట జరిగింది, రేపు మన ఇంట్లో జరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేలుకోండి. నేను ఈ సోకాల్డ్ సెక్యులర్ వీళ్ళందరినీ అడగాలనుకుంటా, అసలుకి నిజంగా కూడా మీకు చెవులు వినిపిస్తున్నాయా, కళ్ళు కనిపిస్తున్నాయా? ఎక్కడో హమాస్ లో ఎవరో చచ్చిపోతే సేవ్ హమాస్ అని చెప్పి రోడ్ల మీద తిరిగిండ్రు. ఈ రోజు బంగ్లాదేశ్ లో పక్కనే ఒక హిందూ సమాజం నుంచి అన్యాయం జరుగుతుంది, ఎందుకు ఎవరు నోరు పెట్టట్లేదు అంటే కేవలం మీకు ఏదో ఒక అపీస్మెంట్ కోసము, మీ మంచి కోసము కేవలం ఒక వర్గం మాత్రమే కనిపిస్తుందా? హిందువులు కనిపించట్లేదా? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ప్రపంచం అంతా ఇంత శాంతిగా ఉంది అని అంటే అది కేవలం మన హిందూ వల్లనే. మన పెద్దలు మనకు నేర్పించిండ్రు, ఇసుంటదా అంటే ఇల్లంతా మనదే అన్నట్టు. ఆ రోజు పోనీలే పాపం ఎడారిలో బతుకుతున్నారు కదా, వచ్చి జర ఈడ తలదాచుకోవాలంటే ఈ రోజు మొత్తం మననే ఇక్కడ ఉండకుండా చేస్తుండ్రు. ఇట్లాంటి వాళ్ళకి మనం బుద్ధి చెప్పాలి. ఇప్పటికైనా మేలుకోండి. బంగ్లాదేశ్ హిందువుల కోసం కాకుండా మన భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరి కోసం, నీ ఇంట నీ లక్ష్మి, నీ బిడ్డ మొత్తం కళ్ళకి మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నుదటిన బొట్టు పెట్టుకోవాలి, పొద్దున లేసే దేవుడికి పూజ చేయాలి, ప్రశాంతంగా ఉండాలి. గడప బయటికి పోయిన వాళ్ళు ఇంటికి మంచిగా రావాలి.